హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయి కుమార్. నేను ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నాను. మా శబరిమల యాత్ర live journey.
Live వచ్చింది.
First time live చేస్తున్నాం ఫ్రెండ్స్. నేను తప్పులుంటే ఏమనుకోవద్దు. జై శ్రీరామ్. ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా శబరిమల యాత్రలో ఈరోజు రెండో రోజు. నిన్న ఇరుముడితో హంసలదీవి నుంచి ప్రారంభమయ్యాం. ఫస్ట్ కాణిపాక దర్శనం పూర్తయింది. నెక్స్ట్ నేరుగా నిలక్కలకి చేరుకుని అక్కడి నుంచి పంబ, సన్నిధానం. ప్రస్తుతానికి తమిళనాడులో ఉన్నాం. Highway, national highway number. ఇంకా 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం నిలక్కలకి. శబరిమల సన్నిధానంలో అప్డేట్స్ అవి ఇస్తూ ఉంటాం ఎప్పటికప్పుడు. నా లైవ్ నచ్చితే స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.
నచ్చకపోతే జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా టీం డ్రైవింగ్, మా అన్నయ్య, పెద్దన్నయ్య డ్రైవింగ్. నెక్స్ట్ వెనకాల మా బావ, దాక్కుంటుంది మా చిన్న అన్నయ్య, మా గురువు గారు ఏక్నాథ్ శర్మ గారు.
ఈరోడ్ 70 కిలోమీటర్లు, మదురై 130 కిలోమీటర్లు. నేషనల్ హైవే నెంబర్ ఎంత ఇది? తెలియదు నాకు కూడా.
NH 44.
NH 44. కనపడి నుంచి వస్తుంది. కేఎఫ్సికి వెళ్తారా ఫ్రెండ్స్ ఎవరైనా? తమిళనాడు కేఎఫ్సి. ఎవరు లేరు లైవ్లో.
నేను చూడనా?
వదిలేండి, మీరు డ్రైవింగ్ చేయి. అమ్ములు ఎత్తలేదా?
ఎత్తట్లా.
గ్రూప్లో పెట్టారా లింక్? Don't drink on drive. ఇంకో 7 గంటల్లో నిలక్కలకి చేరుకుంటాం.